చిగురు అనేవాడు ప్రభు అయిన యేసు. దేవుని కొరకు కట్టే ఆలయము సంఘము.
ఆరు పన్నెండు.
ఆరు పన్నెండు జెకర్యా గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, అదిగో చిగురు అని ఒకడు కలడు, తన స్థలంలో నుండి చిగుర్చును, అతను యెహోవా ఆలయమును కట్టును, అతడే కట్టేది యెహోవా ఆలయాన్ని.
అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలంలో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును, అతడే యెహోవా ఆలయము కట్టును.
కాబట్టి దేవుని ఇల్లు, దేవుని మందిరం కట్టేవాడు ఎవరు? యేసు ప్రభు. బాగా గుర్తుపెట్టుకోండి, కట్టించుకున్నవాడు దేవుడు, కట్టేవాడు యేసు ప్రభు. ఆ మందిరంలో ఆరాధనలు పొందేవాడు ఎవరు? దేవుడు.
దేవుడు
కట్టేవాడు ఎవరు మందిరాన్ని? యేసు ప్రభు.
యేసు ప్రభు.
కట్టేవాడు ఆరాధింపబడడు, కట్టించుకున్నవాడు ఆ ఇంటిలో నివాసం చేస్తాడు. కట్టించుకున్నవాడు దేవుడు. అది సమాచారం. ఈ రెండిటికి వ్యత్యాసం తెలియాలి. కట్టించుకున్నవాడు దేవుడు, కట్టినవాడు ప్రభు అయిన యేసు. కట్టించుకున్నవాడు ఇంట్లో ఉంటాడు, కానీ కట్టినవాడు ఇంట్లో ఉండడు. ఒక ఆయన బేల్దారిని పిలిపించా, ఇదిగో ఈ స్థలంలో నాకు రెండు సెంట్ల స్థలం, ఈ స్థలంలో నాకు డబుల్ బెడ్రూమ్ కట్టించాలి.